సోమవారం సుల్తానాబాద్ మండల కేంద్రంలో ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో మండలంలోని గర్రెపల్లి మాజీ సర్పంచ్, సర్పంచ్ల ఫోరం మండల అధ్యక్షులు పడాల అజయ్ గౌడ్, వద్దు ప్రసాదరావు, లోకాపేట మాజీ సర్పంచ్ కొక్కిరాల మహేశ్వరరావు ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. భానుప్రసాదరావు బలగం నుండి సగం మంది నాయకులు అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ గూటికి చేరారు. ఇప్పుడు మిగిలిన పెద్ద గుంపుగా ఒక పండుగ జాతర వలె కదిలి వచ్చి కాంగ్రెస్ గూటికి వచ్చారు. టీఆర్ఎస్ తో బంధం ముగిసినట్టే కనిపించింది. సుల్తానాబాద్, ఎలిగేడు, కాల్వశ్రీరాంపూర్ మండలాలకు చెందిన పలువురు మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, సింగిల్ విండో చైర్మన్లు, ఎంపీటీసీలు, వార్డు సభ్యులు బీఆర్ఎస్ పార్టీ నుండి పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి ఎమ్మెల్యే విజయరమణారావు, ఎమ్మెల్సీ భానుప్రసాదరావులు కలిసి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం గౌరవ ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రంలో ఉన్న నియంత్రిత పాలన ప్రభుత్వానికి స్వస్తి పలికి ప్రజల ఆశీర్వాదంతో కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వాన్ని ఏర్పరిచారని, వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతర కృషి చేస్తున్నారని తెలిపారు. అధికారం చేపట్టిన సంవత్సరన్నర కాలంలోనే ప్రజల ఆశయాలకు అనుగుణంగా ఒక్కొక్క హామీని అమలు పరుస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్తున్నారని, గత పాలకులు చేసిన అప్పులను తీరుస్తూనే ప్రజల కలలను సాకారం చేసే విధంగా పాలనను కొనసాగిస్తున్నారని, అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను చేస్తూ రాష్ట్రాన్ని పురోగమన దిశగా నడిపిస్తున్నారని, బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు పొంతనలేని మాటలతో ప్రజలను మభ్యపెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ కూలిపోయిందని ఒక్కొక్క వర్షపు బొట్టును ఒడిసిబట్టి ఎల్లంపల్లి ప్రాజెక్ట్ కడెం చెరువుల ద్వారా ప్రజలకు, రైతులకు త్రాగు, సాగునీరు అందిస్తుంటే అవగాహన లేని మాజీ మంత్రి హరీష్ రైతులకు యూరియా అందడం లేదని బీఆర్ఎస్ నాయకులు చెప్పులు లైన్లో పెడుతూ రైతులమని ప్రజలను మభ్యపెడుతున్నారని, ప్రజలు అన్నీ గమనిస్తున్నారని, రానున్న రోజుల్లో ఆ పార్టీ నాయకులకు కర్రకాల్చి వాత పెడతారని అన్నారు. స్థానిక సంస్థలలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేలా ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాలని, పార్టీలో గ్రూప్ రాజకీయాలు లేవని, గెలుపు గుర్రాలకు టికెట్లు ఇచ్చి గెలిపించుకునే బాధ్యత ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేగా తమపై ఉందని పేర్కొన్నారు. ఎమ్మెల్సీ భానుప్రసాదరావు మాట్లాడుతూ తాను కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా తెలంగాణ సాధన కోసం కృషి చేశానని, సాధించుకున్న తెలంగాణలో అభివృద్ధి జరగాలని గతంలో బీఆర్ఎస్ పార్టీతో పనిచేశారని, తిరిగి అధికారం చేపట్టిన బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ప్రజాప్రతినిధులు తమ సొంత ఆస్తులను పెంచుకునేందుకే ప్రయత్నించారు తప్ప అభివృద్ధిని విమర్శించారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ పెద్దలతో తాను అనేక సందర్భాలలో చర్చించారని, రాహుల్ గాంధీ టీం మెంబర్గా ఉండి పార్టీ ప్రతిష్టకు కృషి చేశారని పేర్కొన్నారు. పెద్దల సభలో ఉన్న ప్రజాప్రతినిధులు రాష్ట్రాలలో ప్రభుత్వాలు అభివృద్ధి చేపడుతుంటే సహకరించాలి తప్ప అడ్డుకోకూడదని, బీజేపీ రాష్ట్ర అభివృద్ధికి సహకరించకపోవడం సిగ్గుచేటు అన్నారు. గత ప్రభుత్వం చేసిన పాలనను, పెండింగ్ బిల్లులను ప్రస్తుతం ప్రజాపాలనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరుస్తూ రాష్ట్ర ప్రయోజనాల కోసం కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. తాను పెద్దపల్లి నియోజకవర్గానికి చెందిన వ్యక్తిని, రానున్న రోజుల్లో పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావుతో కలిసి అభివృద్ధిలో భాగస్వామ్యమవుతానని, నియోజకవర్గంలో స్థానిక సంస్థ ఎన్నికలలో ఎలాంటి గ్రూప్ రాజకీయాలు లేకుండా పార్టీ అభివృద్ధికి కృషి చేస్తూ స్థానిక సంస్థ ఎన్నికలలో కాంగ్రెస్ విజయమే లక్ష్యంగా ప్రజా ప్రతినిధులుగా గెలిపించే విధంగా తోడ్పడతానని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరితో కలిసి పనిచేస్తానని పేర్కొన్నారు. అనంతరం పార్టీలో కలిసిన నేతలకు కండువాలు కప్పి ఆహ్వానించారు. పార్టీలో చేరిన ఎమ్మెల్సీ బానన్న అనుచరుల బలం బలగం వివరాలు ఇలా ఉన్నాయి. సుల్తానాబాద్ మండలం పడాల అజయ్ గౌడ్ మాజీ సర్పంచ్, మాజీ సర్పంచ్ల ఫోరం మండల అధ్యక్షులు కాల్వల నారాయణ, చిన్న కల్వల మాజీ సర్పంచ్ ఎర్రకొండ మొండయ్య, చిన్న కల్వల మాజీ ఉప సర్పంచ్ జూపల్లి రాజేశ్వరరావు, బొంతకుంటపల్లి మాజీ సర్పంచ్ ఎర్రం బుచ్చిరెడ్డి, తోడేటి బాలాజీ, తాడిశెట్టి సదానందం మాజీ ఎంపీటీసీ రాఘాపూర్, మాచర్ల శంకర్ గౌడ్, గర్రెపల్లి పలు కుల సంఘాల నాయకులు, మాజీ వార్డు సభ్యులు మరియు వీరితో పాటు పలువురు బీజేపీ యువకులు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఎలిగేడు మండలం వద్దు ప్రసాదరావు, లోకాపేట మాజీ సర్పంచ్ కొక్కిరాల మహేశ్వరరావు, కేడీసీసీ మాజీ director Gopu Vijayabhaskar Reddy, Elgaid single window chairman Tanipatri Sudhakar Rao, Sultanpur మాజీ సర్పంచ్ మాడ కొండలరెడ్డి, నారాయణపల్లి మాజీ సర్పంచ్ పెద్దొల్ల ఐలయ్య మాజీ సర్పంచ్ వేణుమాధవ్ మాజీ సర్పంచ్ కె సుధాకర్ రెడ్డి మాజీ ఎంపీటీసీ, జి తిరుపతి మాజీ ఎంపీటీసీ, ఎం సాయి పవన్ మాజీ ఎంపీటీసీ, మారం కొమిరయ్య యాదవ్ మాజీ ఎంపీటీసీ, ఏ కమలమ్మ మాజీ జెడ్పీటీసీ ఎలిగేడు, జి మహేందర్ మాజీ ఉప సర్పంచ్ కల్లెం శ్రీనివాస్ రెడ్డి, ఏలేటి రాజేశ్వర్ రెడ్డి, ఢిల్లీశ్వర్ రెడ్డి, అశోక్ రెడ్డి, లచ్చిరెడ్డి, తిరుపతి రెడ్డి, నారగొండ రాములు, యాదగిరి వెంకట్రావు, మహిపాల్, జిక్కయ్య, ఎండి ఖలీల్, చుంచు నరసయ్య, ముత్యాల మల్లేశం, అడ్డగుంట రవికిరణ్, మహిపాల్ రెడ్డి, సంజీవ్ రెడ్డి, అనిల్, శ్రీనివాస్, సంపత్ వీళ్లతో పాటు 300 మంది నాయకులు మరియు వివిధ కుల సంఘాల నాయకులు తదితరులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు అంతటి అన్నయ్య గౌడ్, మార్కెట్ కమిటీ చైర్మన్లు మినుపల ప్రకాష్ రావు, ఈర్ల స్వరూప, పార్టీ శ్రేణులు మాజీ ఎంపీపీ గౌపగాని సారయ్య గౌడ్, సయ్యద్ మస్రత్, పట్టణ అధ్యక్షులు వేగోలం అబ్బయ్య గౌడ్, మండల పార్టీ అధ్యక్షులు చిలుక సతీష్, సామ రాజేశ్వర్ రెడ్డి, గజవేన సదయ్య, సురేష్ గౌడ్, మాజీ single window chairman Kallepalli Johnny, D Damodar Rao, Pannala Ramulu, single window చైర్మన్లు, డైరెక్టర్లు, మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు మరియు తదితరులు పాల్గొన్నారు.
8 మంది ఎంపీలు ఉంటే, తెలంగాణ రాష్ట్రంలో 15 మంది ఎంపీలు ఉంటే, ప్రభుత్వం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి 8 మంది ఎంపీలు ఇస్తే, ఇలా 8 మంది ఎమ్మెల్యేలు మీకు 8 ఎంపీలు ఇచ్చి కేంద్రంలో ఇద్దరు మంత్రులు చేసినటువంటి చరిత్ర ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ రైతులు కాదని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఇద్దరు మంత్రులు ఉంటే, 8 మంది ఎంపీలు ఉంటే, ఇవాళ వాళ్ళు మాట్లాడతారు కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడ నుండి పంపిస్తా ఉన్నా అని చెప్పి. కిషన్ రెడ్డి మాట్లాడతారు, బండి సంజయ్ మాట్లాడతారు. మీరు మాట్లాడేది తలతోక ఎక్కడ ఉందో ఇవాళ మీరు ఆలోచన చేసుకోవాలి. ఇవాళ మీరు కేంద్ర మంత్రిగా ఉండి ఒక బాధ్యతమైనటువంటి పదవులలో ఉండి బాధ్యతను మనిషి ఇవాళ మీరు వివరించాలనేది మొదలు మీరు సిగ్గుతో తలవంచుకోవాలి. ఇవాళ మీ సంబంధిత ఎంపీ రఘునందనరావు గారు నిజంగా యూరియా వచ్చేది కొన్ని లోపం జరిగింది. సాక్షాత్తు మీ పార్లమెంట్ సభ్యుడు, మీ పార్టీ ఎంపీ నిజాయితీని నిర్భయంగా నిజాయితీగా ఇవాళ ఒక సిద్దిపేట మెదక్ ఎంపీ అయినటువంటి రఘునందనరావు గారు ఇవాళ ఒక నిజాయితీగా చెప్తా ఉన్నారు. ఇవాళ యూరియా రావాల్సింది ఉంటే ఆనాడు యుద్ధం సమయంలో కానీ మిగతా ఇతర కారణాలతో ఇవాళ చైనా నుండి వచ్చేటువంటి 60,000 పైసలకు మెట్రిక్ టన్నుల యూరియా కానీ, ఇటు ఉక్రెయిన్ యుద్ధంతో రష్యాకి వెళ్ళి వచ్చేటువంటి యూరియా కానీ ఇవాళ సకాలంలో అందకపోవడంతో కొంత ప్రాబ్లం అయినా ఉంది. జాప్యం జరిగినటువంటి మాట నిజం, దానికి నేను చింతిస్తా ఉన్నా చెప్పి ఇవాళ బీజేపీ పార్లమెంట్ సభ్యులు ఇవాళ సాక్షాత్ పార్లమెంట్ సభ్యులు చెప్తా ఉన్నారు. నేను అడుగుతున్నాను బీజేపీ నాయకులు, మీకు నిజంగా నీతి ఉంటే, చిత్తశుద్ధి ఉంటే, నిజాయితీ ఉంటే మీరు మా దగ్గర మాత్రమే కాదు, ఇవాళ మీ నరేంద్ర మోడీ ఇంటి ముందర మీరు ధర్నా చేసి ఈ రాష్ట్ర రైతాంగానికి యూరియా సప్లై చేయాలి. అది చేత కాదు, దానికి మీరు మొగ్గు లేదు. కానీ కేంద్ర ప్రభుత్వంలోనే 2 సార్లు మూడోసారి అధికారంలోకి వచ్చి ఇవాళ ఈ రాష్ట్ర రైతాంగాన్ని మోసం చేస్తున్నారు. మీ మోసాన్ని కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డిగా కాంగ్రెస్.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.